ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరీర్ బిల్ చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ ఈడో చూడండిరా హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే రమణ హౌ థింగ్స్ విత్ లా అండ్ ఆర్డర్ అంటే ఎప్పుడు కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేసు సెన్సేషనే మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డెక్గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మోడర లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా ఉండొచ్చు లేదా కిడ్నాప్ ఉండొచ్చు ఈ పని కూడా నలుగురు కూరలే చేశారు సస్పెక్ట్ చేస్తారు ఇంతకీ వాళ్ళు ఎవరో తెలిసిందా ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్గా ఉంచాం కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం వరే

అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలవ వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు నేను లైటింగ్ చేసి వస్తాను

ప్లీజ్ వన్ మినిట్ నా ఫ్రెండ్ వచ్చాడు మాట్లాడుసాద్ ఫోటో రెడీ లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక చిల్లీస్ వస్తా కూద్రాడ ఫోటోస్ రానాలి సార్ ఓకే సార్ కొంచెం బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరు ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని మొత్తానికి రిస్క్ లోంచి బయటపడిపోయాం అక్కడేమో ఏమో శ్రావణి కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాటలని ఆయన మనసుని గాయపరిచా ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు అంటాడు కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించాస్తా అయితే శ్రావణితో ఒకసారి మనసి మాట్లాడాలి నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదురా లవ్వన్నాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే వెనకెళ్ళకూడదు అయితే ముందుకెళ్దాం పదా ఈడు బిలాలెత్తున్నాడు మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కుండ స్టవ్వు ఇంకా లాంతరా ఏమండోయ్ వంటగది సామాగ్రి అంతా ఈ కవర్లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రవ్వని అడిగిన చాపోడు ఇవన్నీ మేము ఒకరికి అనుకోండి అప్పుడప్పుడు మేము కూడా వస్తం తింటాం అండి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోతుంది శ్రావిని గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరూ సంబంధం లేని వ్యక్తి నన్ను చెప్పాలనుకుంటాను ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకుంటాం ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క కారణం చాలు మిమ్మల్ని అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగంద శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు అదే తెలుసుకోవాలి ए नाकी बोली बोली. आगी। హలోంబర్ తీసుకోట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ జీరో జాగ్రత్తగా మాట్లాడు ఓకే హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే కెన్ కాల్ బ్యాక్ ఆఫ్టర్ నోట్ చేసుకో ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఫోర్ ఈ నెంబర్ ఎక్కడను వెంటనే అక్కడికి వెళ్ళాము ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడి వాళ్ళని టాలరేట్ చేయను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేవాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న నేను నేనెలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉంటాను

ఏంటయ్యా చేగలొ తిన్నా జరిగిపోదు చిన్న బర్గు జాల లేవడయ్యా నలవటోర్ నాలు గటలు లేవాలి హా సెప్తుస్తున్నాడు ప్రతివాడికి ఎస్ఐ పోవాలనే ఈ చలికి చెలవటోర్ నాలు గటలు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఒకటి సౌండ్ సెవెన్ కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాల్రా మనం ఇప్పుడు ఆ యోగడ్ अरे బూజీ కృష్ణ చూస్తాడు కొమ్మ తీసు శ్రవణ్ గారు చూసాడంటే మీరు ఎవరయ్యా అది ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ ఆ కనిపించబోటం నాకు అంత క్లియర్ గా అబ్బే కనిపిస్తుంది అబ్బాయి కనపట్లేదే మరి నాకు కొన్ని దయ్యాలు అంతే సార్ కొంతమంది కనిపిస్తుంది భయపడ్డారా భయపడ్డానికి భయపెట్టడం తప్ప భయపడడం భయపడం తెలియదు సార్ గుడ్ నైట్ సార్ కొంచెం మా కోటర్ కంపెనీ ఏంటి ఒంటరిగా భయమా వాకింగ్ చేస్తే నీకు నీకుయ్యాల గురించి బాగా తెలుసు చౌదరి గారు పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు అంటండి శంకిని లంకినీ డాకిని శంకి దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకినీ దయ్యాలు అయ్యేమో పాడుపడ్డ ఇళ్లలో పాడుపడి బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిడి దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంకినీ దయ్యం అవి కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా మీకు కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు రోజులు పెట్టావు పగబట్టేస్తాయి

ఏం పట్టుకుంది మీరు సార్ అవే లైట్ అయ్యి బయట చక్కడగా ఉంది ఏదో శాడిస్తావు వీడు కింద తెలిసిపోయింటుంది ఈ పాడికి శ్రావణ్ గారు బయట పెట్టకుండా బాగా మేనేజ్ చేశారు రుచుకోవంట అరేవాళ్ళు డేట్ ఎంత రా సిక్స్టీన్త్ మీ పుట్టిన రోజు మాకు లేదు అనుకుంటున్నారా ఎంతైనా కావే పోలీస్ వాళ్ళం రండి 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 మీరు త్వరగా వెళ్ళి మావడి మావడి కళ్ళతో కాలతో దినేటట్టున్నాడు మీకు మేము ఉన్నామని పుట్టి చెప్తాను శ్రావణి గారు ఆ ఆ శ్రావణి గారు అయిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా ఒక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడుతుంది ఏంటి శ్రీ ఆజ్నేయం ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది క్యాసెట్ మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు రాజకాల ఏంట్రావర్ ఆట ఇచ్చారు ఫ్యామిలీగా పడుకుందామంటే నీకు పోవాలేంట్రా నోరు మూసుకుంటా రన్ చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగ తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో గజాలగాడు గడు నీకు ఎలా తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక అమ్మాయి మెడలో గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ గజాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దునే జల్పాకేట్ లో కప్పు టీ తాగండి నాకు డేస్ట్ అవుతుంది

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకుతాం సార్ నువ్వు ఏసే యాసాలకి చేసే పళ్ళుకైనా సంబంధం ఉంది ఏంట్రా అసలు సార్ మా అమ్మ కూడా అదే అవును రే ఆ కెమెరా ఏదిరా అది అమ్మేశాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు సార్

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికి కావాలంటే వాడు ఫుడ్ చూశారు సార్ హే తీసేయండియా వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ యోగి హియర్ నువ్వు వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలు గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేస్తారు ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాట్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకేం చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ షాప్ మారేది మసీద్ పక్కన

అవరీ ఎక్స్‌ప్రెస్లో జరిగిన జంట హత్యల కేసు ఈరోజు కొత్త మలుపు తిరిగింది. ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్లో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ యోగిని సమాచారం అందింది. కే వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ, పి వెంకటనమల సన్ ఆఫ్ నాగేశ్వరరావు, ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు, సి వీరభద్రం హత్య సంఘం జిల్లా సన్ అప్పలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ ట్రైనింగ్ లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మాటివి చెప్పారు హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మరి తెలియనా వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్గడితే జవాబు చెప్తారా రే తెలుసా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీశారు స్కౌంటర్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ కింద పడి చావటే సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి సార్ కూల్ సార్ కూల్ సార్ ఇదిగో చూడండి